నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
నమస్తే, GVR TALKS లోకం తీరు. ఒరేయ్ గులరాజా, నీ గుల తగ్గినప్పుడు, నువ్వు గోక్కోవటం ఆపినప్పుడు ఒకసారి నువ్వే ఈను పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, ఎవరినన్నా నిందించాడా వేరే కులాలని? ఒకసారి చూడు. కులమతాలు తారతమ్యాలు లేకుండా ఆయన అన్ని కౌలు రైతులకు డబ్బులు పంచాడు. చూ
రాముల వారి విగ్రహం శిరచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను. తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు? వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ కాదు, హిందూస్ కాదు, వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్స్ కాదు, హిందువులే అందరూ. పొద్దున్న లేస్తే తాళ్ళు కట్టుకునే వాళ్ళు, బొట్లు పెట్టుకునే వాళ్ళే. కానీ ఒక తప్పు జరిగింది, ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు, పొద్దున లేస్తే గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళు అపహాస్యం చేస్తా ఉన్నారు, వీళ్ళు వెటకారం చేస్తా ఉన్నారు. ఎంత ప్రస్తావన చేస్తుంది హిందూ ధర్మాన్ని పాటించి వాళ్ళు వ్యక్తిగతంగా పాటించి బయటకు వచ్చేటప్పటికి మీడియా వారి కోసమో లేదంటే ఇంకొంత ఎవరైనా సాటిస్ఫై చేయడం కోసం తెలియదు, కానీ సాటి హిందువులు తోటి హిందువులను తిడతా ఉన్నారు. ఇది చాలా ఆక్షేపణీయం. దీంట్లో నేను ముస్లిమ్స్ నిందించట్లా, అది క్రిస్టియానిటీ నిందించట్లా, కానీ బాధ్యత తీసుకున్న హిందువుల్ని నేను నిందిస్తున్నా. బాధ్యత సుధాకర్ రెడ్డి గారు, మీరు హిందువులే, నోటికొచ్చినట్లు మాట్లాడకండి. తమాషాలుగా ఉందా మీకు? సరదాలుగా ఉన్నాయా? మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీ నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది? ఒక్కొక్క హిందువుల్ని నేను నిందిస్తున్నా. బాధ్యత మీది. మీరు యథాలాపంగా వచ్చి ఇది పొలి పొలిటికల్ పదవులు, విగ్రహాలు పోతే మేము ఇల్లు కట్టుకుంటాం, వాకిళ్ళు కట్టుకుంటాం, ఏం మాటలవి? ఇదే.
ఎక్కడైనా వేరే కులాలను నిందించాడా, తిట్టాడా, పల్లెత్తి మాట అన్నాడా? ఆ కులాలు అట్లా, ఈ కులాలు ఇట్లా, ఆ కులాలు తిట్టండి, ఆ కులాలను తన్నండి, ఇది చేయండి అని చెప్పి ఎక్కడన్నా మాట్లాడా? మాట్లాడలేదు కదా. ఎందుకురా నువ్వు ప్రతిసారి నువ్వేందంటే నువ్వే కులాల మధ్య చిచ్చు పెట్టడానికి, కులాల మధ్య గొడవలు పెట్టడానికి, కులాలను దూషించమని చెప్పడానికి నువ్వే పని కట్టుకొని వస్తున్నావు. ప్రతిసారి నువ్వు ఇట్లానే ముందుకొచ్చేసి కులాలని అపహాస్యం చేయడానికి మాట్లాడుతున్నావు. నీకేం సంబంధం? ఏమన్నా అన్నాడా? ఏమన్నా మాట్లాడా వేరే కులాల గురించి? హిందువుల్లోనే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళని తిడుతున్నాడు, వాళ్ళని అంటున్నాడు. నీకేం సంబంధం అసలు? నువ్వు రావాల్సిన అవసరం ఏంది? అక్కడ అసలు విషయమే లేదు. నువ్వేందంటే కావాలని రెచ్చగొట్టడానికి, ఏరే కులాల మధ్య గొడవలు తేయడానికి, నేను ఒక సైడు ఒక లీడర్గా తయారవ్వాలి అని చెప్పేసి నువ్వు తయారయ్యావు. పైపెచ్చు నా టీటు పవన్ కళ్యాణ్ చదవమనండి అని చెప్పేసి అంటావు. పవన్ కళ్యాణ్ నీ టీటు చదివేది ఏంది? పవన్ కళ్యాణ్ చెప్పింది ఏదో నువ్వు విను. బీజేపీతో ఎందుకు అంటగడుతున్నావు? బీజేపీ ఎందుకు తీసుకొస్తున్నావు అక్కడ నీ స్నేహితులు అని చెప్పేసి? అసలు ఎంత ఉన్మాదిగా తయారైపోయావంటే నువ్వు ప్రకాష్ రాజ్. నిజంగా అసలు ఎంత నీచ నికృష్టుని ఇప్పటివరకు చూడలే. సమాజాన్ని బాగు చేయడానికి, కులాలను కలపడానికి చూడు, కులాలను ఎడగొట్టడానికి సంబంధం లేని విషయంలో నువ్వు వచ్చేసి ఇలా మాట.